హలో ఫ్రెండ్స్, నమస్తే. పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం రెండో ప్రపంచ యుద్ధం చరమాంకానికి చేరుకున్న దశ. పోలాండ్లోని ఔల్ మౌంటైన్స్లో ఒక గుహ. ఆ గుహలో మానవ మేధస్సుకు అందని ఒక ఎక్స్పెరిమెంట్ జరుగుతుంది. అనుకోకుండా ఆ ఎక్స్పెరిమెంట్లో పాల్గొంటున్న సైంటిస్టులందరూ గాలిలో ఎగరటం మొదలుపెట్టారు. ఆ గుహలోని ప్రాంతమంతా భూమ్యాకర్షణ శక్తిని కోల్పోయింది. వాస్తవానికి అక్కడ ఎక్స్పెరిమెంట్ జరుగుతున్నది ఒక నల్లటి గంటలాంటి ఆకారం ఉన్న మిషన్ పై. అంతలోనే ఒక అద్భుతం, గాలిలో ఎగురుతున్న వారు వారి వారి స్థానాల్లో ఉండిపోయారు. దాదాపు కాలం ఆగిపోయినట్టు అనిపించింది. అంతేకాదు, వారి గడియారాలు కూడా ఆగిపోయాయి. అంతలోనే ఆ నల్లటి గంట పై నుండి సూర్యుడిని సైతం మెరిపించేంత వెలుగు ఉత్పన్నమై చుట్టూ గాల్లో ఎగురుతున్న సైంటిస్టులందరూ ఆ గంటతో సహా మాయమైపోయారు. ఆ గంట లాంటి మిషన్ పేరే డైగ్లాక్. వాస్తవానికి ఇది రెండో ప్రపంచ యుద్ధ కాలంలో Nazi Germany లు తయారు చేయాలనుకున్న టైం మెషిన్. ఈ నల్లటి గంట ఆకారం ఉన్న మిషన్ లో ఫిజిక్స్ కందని ఎన్నో అద్భుతాలున్నాయి. ఈ మిషన్ ఆన్ చేసిన వెంటనే గాలిలో నీలిరంగు మెరుపులతో ఒక శక్తి ఉత్పన్నమవుతుంది. ఆ శక్తి చుట్టూ ఉన్న పచ్చని చెట్లని క్షణంలో జీవరహితం చేసేస్తుంది. అంతేకాదు, అక్కడ గ్రావిటీ పనిచేయడం కూడా ఆగిపోతుంది. అయితే ఈ మిషన్ భూమ్యాకర్షణ శక్తిని నాశనం చేస్తుంది అన్నది ఒక చిన్న భయం మాత్రమే. అసలైన భయం ఏమిటంటే ఈ మిషన్ తయారు చేసింది టైం. అదేనండి, స్పేస్ టైంని కంట్రోల్ చేయడానికి. శాస్త్రవేత్తలు దీనిపైన ఎన్ని ప్రయోగాలు చేశారో వాటన్నింటిలో స్పష్టమైన విషయం ఒక్కటే, ఈ మిషన్ సహాయంతో టైంని ఆపగలం. వాస్తవానికి Hitler రెండో ప్రపంచ యుద్ధంలో గెలిచి ఎట్టి పరిస్థితుల్లోనైనా ప్రపంచాన్ని శాసించాలని విశ్వ ప్రయత్నం చేశాడు. అందుకోసం యుద్ధాన్ని, సైనిక బలగాలని, ఆయుధ సామాగ్రిని మాత్రమే నమ్ముకోలేదు. ఈ ప్రపంచంలో అంతర్లీనంగా దాగి ఉన్న అతీంద్రియ శక్తుల కోసం కూడా ప్రయత్నాలు చేశాడు. మరోవైపు శాస్త్రవేత్తలను ప్రోత్సహించి టైం మెషిన్ కనిపెట్టడానికి కూడా ప్రయత్నించాడు. ఇక్కడ మీకు విషయం స్పష్టంగా అర్థమై ఉంటుంది. వాస్తవానికి Hitler ప్రపంచాన్ని హస్తగతం చేసుకోవడం కోసం ఏ దారుణానికైనా ఒడికట్టడానికి సిద్ధపడ్డాడు. అలాంటి వాడి వల్ల రెండో ప్రపంచ యుద్ధంలో రెండు కోట్ల ప్రాణాలు గాలిలో దూది పింజల్లా ఎగిరిపోయాయంటే అందులో ఆశ్చర్యపడాల్సిన విషయమే లేదు. అయితే మనం మాట్లాడుకుంటున్న ఈ టైం మిషన్ మాయమైపోయిన తర్వాత ఈ మిషన్ స్పేస్ టైంలో తిరుగుతూ ఎన్నోసార్లు భూమిపైన కూడా సంచరించిందని, ఆకాశంలో తాము ఈ నల్లటి మిషన్ ని చూశాము అన్నది చాలా మంది వాదన. వాస్తవానికి అమెరికాలోని పెన్సిల్వేనియాలో ఈ మిషన్ గాలిలో ఎగురుతూ రెండు సార్లు దర్శనమిచ్చిందని చాలా మంది చెప్తుంటారు. వారి వాదన ప్రకారం ఆ టైం మిషన్ లో చిక్కుకున్న శాస్త్రవేత్తలు టైం లూప్ లో చిక్కుకోవడం వల్ల ఇప్పటికీ ఆ లూప్ లో ప్రయాణిస్తూ ఉంటారని, టైం ఆగిపోవడం వల్ల ఇప్పటికీ బతికే ఉన్నారని రకరకాల థియరీలు చక్కర్లు కొడుతూ ఉంటాయి ఈ కథ చుట్టూరు. అయితే వాస్తవానికి ఏం జరిగింది? శాస్త్రవేత్తలతో సహా మాయమైన ఆ మిషన్ ప్రస్తుతం ఎక్కడుంది? ఇంకా టైం లూప్ లోనే ఉందా? అది టైం లూప్ లో ఉండటం వల్లనే పెన్సిల్వేనియాలో కనిపించడం జరిగిందా? అసలు ఏం జరిగింది? ఒక్కసారి గమనిద్దాం ఈ వీడియోలో. Tokyo airport, Japan. సమయం దాదాపు మధ్యాహ్నం ఒంటి గంట. వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. లౌడ్ స్పీకర్లలో అనౌన్స్మెంట్లు ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. అయితే బోర్డింగ్ కోసం లైన్లో నిలబడి తమ డాక్యుమెంట్స్ ఇస్తున్న వారిలో ఒక అతని ఫైల్ చూసిన ఇమ్మిగ్రేషన్ అధికారికి నోట మాట రాలేదు. ఎందుకంటే అతని పాస్పోర్ట్ పైన క్లియర్ గా మెన్షన్ చేసి ఉంది టారడ్ సిటిజన్, అంటే ఆయన టారడ్ దేశ పౌరుడు. అయితే ఇమ్మిగ్రేషన్ ఆఫీస్ తన సర్వీస్ కాలంలో అటువంటి దేశం పేరు విననే లేదు. అయినా కూడా ఆయన మొత్తం మ్యాప్ను పరిశీలించినా అటువంటి దేశం పేరు మాత్రం కనిపించలేదు. తిరిగి పాస్పోర్ట్ ను మరోసారి పరిశీలిస్తే అందులో మాత్రం అతను ఎన్నోసార్లు యూరోప్ కంట్రీలను ప్రయాణించిన ముద్రలు స్పష్టంగా ఉన్నాయి. అంతేకాదు, అధికారుల సంతకాలు, వీసా తాలూకు స్టాంపులు అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి. ఆ పాస్పోర్ట్ నకిలీ అయ్యే అవకాశమే లేదు. అయితే అందులో చూపిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను ఒక వ్యాపారస్తుడు. అతను రెగ్యులర్ గా ఫ్రాన్స్, స్పెయిన్ మధ్య తన ప్రయాణాన్ని సాగిస్తుంటాడు ఎక్కువగా. అయితే అక్కడున్న ఆ దేశం పేరు ఆండోరా, కానీ పాస్పోర్ట్ లో మాత్రం టారెడ్ అని రాసింది. ఇది ఇప్పుడల్లా తేలే విషయం కాదని అతన్ని ఒక రూమ్ లో కూర్చోబెట్టి ఎటు వెళ్ళడానికి వీలు లేకుండా లాక్ చేసి ఆ పాస్పోర్ట్ సంగతి ఏందో చూద్దామని వెళ్ళాడు ఆఫీసర్. అయితే రాత్రి అయిపోయింది, ఎంతకీ ఆఫీసర్ తిరిగి రాలేదు. బయట ఉరుము మెరుపులతో కూడిన వర్షం మొదలైంది. కానీ ఆ వ్యక్తి మాత్రం ప్రశాంతంగా కూర్చుని ఉన్నాడు. అతనిని ఒకసారి గమనిస్తే ఇలాంటి సిచ్యువేషన్స్ నేను ఎన్నో చూశాను అన్నట్టు నిమ్మళంగా ఉన్నాడు. కానీ కొంచెం అలసట, ఆకలి మాత్రం అతని కళ్ళల్లో స్పష్టంగా తెలుస్తుంది. అయితే అతని అలసట కేవలం కొంత దూరం ప్రయాణిస్తే కలిగే అలసటలా లేదు, కొన్ని నెలలుగా ప్రయాణాలే చేస్తున్న వాడిలా ఉన్నాడు. అయితే తెల్లారిపోయింది. గార్డు వచ్చి తలుపు తెరిచి చూస్తే రూమ్ ఖాళీ. అక్కడ అతను కాదు కదా, చిన్న పురుగు కూడా కనిపించలేదు. వేసిన తలుపు వేసినట్టుగా ఉంది, బిగించిన కిటీలు బిగుతు తగ్గలేదు. కానీ లోపల మాత్రం మాయం. అంతేకాదు, అతని సామాన్లు, బట్టలు, పాస్పోర్ట్ ఏమీ కనిపించలేదు. అన్నీ మాయమైపోయాయి. కానీ ఆ రూమ్ లో మిగిలింది కేవలం ఒకే ఒక్క చిన్న ఖనిజం వంటి పదార్థం. పూర్తిగా ధ్వంసమైన ఆ ఖనిజం ముట్టుకుంటే మాత్రం చల్లగా ఉంది. చూసిన వారికి అదేదో పాతకాలం మిషన్ యొక్క పార్ట్లా అనిపించింది. ఈ ఘటన కాస్త విచిత్రంగా అనిపించడంతో ఇన్వెస్టిగేషన్ నిర్వహించారు. అయినా ఎటువంటి చిన్న ఆధారం కూడా లభించలేదు ఆ మనిషి గురించి. కొన్నాళ్ళకి ఆ ఇన్వెస్టిగేషన్ క్లోజ్ చేస్తూ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ని అన్ఐడెంటిఫైడ్ ఫినామినన్ అని పేరు పెట్టి దాచటం జరిగింది. అయితే ఈ కథ ఇక్కడితో ముగిసిపోలేదు. ల్యాబ్కు పంపిన ఆ ఖనిజం వంటి పదార్థం పైన సంవత్సరాల తరబడి జరిగిన పరీక్షల్లో తేలిన విషయం ఏమిటంటే, పంతొమ్మిది వందల నలభై నలభై ఐదు మధ్య కాలంలో జర్మన్లు చేసిన ప్రయోగాలకు సంబంధించిన కొన్ని ఖనిజాలు అందులో ఉన్నాయని తేల్చారు. వాస్తవానికి అది మరేదో ఖనిజం కాదు, మనం వీడియో మొదట్లో చెప్పుకున్న డైగ్లాక్, ఆ గంట లాంటి టైం మిషన్ లో ఉపయోగించిన ఖనిజమే ఇది. వాస్తవానికి దాన్ని వారు బెల్ మిషన్ అని కూడా పిలిచేవారు. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో జర్మనీ చేసే అన్ని రకాల ప్రయోగాల గురించి గూఢచారుల ద్వారా యూరోప్ కంట్రీస్ తెలుసుకుంటూనే ఉన్నాయి. కానీ ఈ డైగ్లాక్ ప్రయోగం గురించి మాత్రం ప్రపంచ దృష్టికి ఎవ్వరూ తేలేకపోయారు. డైగ్లాక్ గురించి ప్రపంచానికి తెలిసింది చాలా తక్కువ. వాస్తవానికి దీన్ని ఒక అసంభవమైన టెక్నాలజీతో తయారు చేశారు. ఈ మిషన్ లో మూడు పొరలుంటాయి. బయట పొర చాలా దృఢంగా ఉంటుంది, లోపల పక్క మరో రెండు పొరలుంటాయి. అవి రెండు వ్యతిరేక దశల్లో తిరుగుతూ ఉంటాయి. శాస్త్రవేత్తల వద్ద ఉన్న సమాచారం ప్రకారం ఆ రెండు పొరల మధ్య ఒక సీరం నింపబడి ఉంటుంది. ఆ సీరం పేరు జీరం ఫైవ్ ట్వంటీ ఫైవ్. అలాగే ఆ మిషన్ చుట్టూ చుట్టబడి ఉన్న తీగల వంటి పొర ఆ మిషన్ నుండి వెలువడే నీలం రంగు కిరణాల సహాయంతో భూమి ఆకర్షణ శక్తిని తగ్గించగలదు. ఎప్పుడైతే మొట్టమొదటిసారి ఈ మిషన్ పైన ప్రయోగం చేశారో ఈ మిషన్ యొక్క శక్తిని కంట్రోల్ చేయలేకపోయారు. డైగ్లాక్ స్విచ్ ఆన్ చేయగానే చిన్న చిన్నగా ఆ గుహలోని వస్తువులు కదలటం మొదలయ్యాయి. అవి క్రమక్రమంగా పడిపోవటం మొదలయ్యాయి. నీలం రంగు వేవ్స్ మిషన్ చుట్టూ రావడం మొదలుపెట్టి చిన్నగా సైంటిస్టులందరూ గాలిలో తేలియాడుతూ ఉండగానే వారి గడియారాలు పనిచేయటం మానేశాయి. అంతలోనే ఒక పెద్ద మెరుపుతో పిడుగు వంటి శబ్దంతో శాస్త్రవేత్తలందరూ మరింత పైకి ఎగిరిపోయారు. ఆ మిషన్ చల్లబడగానే శాస్త్రవేత్తలందరూ మైకంలోకి వెళ్లిపోయారు. గాలిలో ఎగిరిన వస్తువులన్నీ నేలపైన పడ్డాయి. కొందరు శాస్త్రవేత్తల చేతులు కాలిపోయాయి. ఆ మిషన్ పైన ఐస్ వంటి పొర ఏర్పడింది. ఆ గుహలోని పూల కుండీల్లోని మొక్కలన్నీ ఎండిపోయి నల్లగా మాడిపోయాయి. ఆ ప్రయోగాలకు ఉపయోగించిన పుస్తకాలన్నీ సగం కాలిపోయి కింద పడి ఉన్నాయి. అయితే ఆ ప్రయోగం వల్ల ఎవ్వరి ప్రాణాలైతే పోలేదు, కానీ సైంటిస్టులందరూ బెంబేలెత్తిపోయారు. వారి పరిస్థితి గమనిస్తే మరో ప్రయోగానికి సిద్ధమైతే ప్రాణాలు పోవడం ఖాయం అనిపించింది అందరికీ. దాంతో పై అధికారులు ఆ ప్రయోగాన్ని ఆపాలని ఆదేశాలు జారీ చేశారు. ఆ ప్రయోగశాలను మూసివేయడానికి తయారు చేసిన క్లోజ్డ్ డాక్యుమెంట్లో కేవలం a special machine exploded due to overload అని సింపుల్గా రాసి ముగించారు. అందులో ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఇకపైన ఎవ్వరూ ఆ ప్రయోగశాల వైపు కన్నెత్తి చూడకూడదు. అయితే ఏ శాస్త్రవేత్తలైతే ఆ ప్రయోగంలో పాల్గొన్నారో వారికి మాత్రమే తెలుసు ఇది ఒక సామాన్యమైన విస్ఫోటనం కాదు. సైన్స్ అండ్ టెక్నాలజీ హద్దుల్ని చెరిపేసి సమయాన్ని సైతం నియంత్రించగల విస్ఫోటనం అది. అయితే ఆ తర్వాత కాలంలో కొన్ని సంవత్సరాల పాటు ఎవ్వరూ ఆ గుహ వైపు కన్నెత్తి చూడలేదు. అయితే ఇలాంటి ఒక ప్రయోగం జరిగిన విషయం జర్మనీ సైనికాధికారులకి మరియు ఆ శాస్త్రవేత్తలకు మాత్రమే తెలుసు. అయితే పంతొమ్మిది వందల నలభై ఐదులో రెండో ప్రపంచ యుద్ధంలో ఓటమి అంచున నిలిచిన జర్మనీకి ఈ ప్రయోగం చేయటం అత్యవసరమైంది. వారు తిరిగి ఈ ప్రయోగం మొదలు పెట్టడానికి కారణం, ఒకవేళ ఈ ప్రయోగం సక్సెస్ అయితే Time Travel సహాయంతో పాస్ట్లోకి వెళ్లి తాము చేసిన తప్పులు సరిదిద్దుకొని యుద్ధంలో గెలవచ్చు అన్న ఆశ వారిది. ఈ రకంగా మొత్తం రెండో ప్రపంచ యుద్ధం గమనాన్నే మార్చేయాలన్న స్వార్థం వారిది. రెండో ప్రపంచ యుద్ధ చివరి దశలో ఒకవైపు యూరప్ తగలబడిపోతుంటే మరోవైపు జర్మనీ సైంటిస్టులు, సైన్యాధికారులు మళ్లీ తమ ప్రయోగశాలను ఓపెన్ చేశారు. అయితే వాస్తవానికి ఈ ప్రయోగంలో వారు చేయబోయేది మెర్క్యూరీ నుండి హై ఎలక్ట్రిసిటీ పాస్ చేయడం ద్వారా మెర్క్యూరీ చుట్టూ ఏర్పడిన స్పేస్లో స్పేస్ టైం తగ్గించడం వారి లక్ష్యం. అయితే వాస్తవానికి వారు చేయబోయే ఈ ప్రయోగం వల్ల వారు తమ అస్తిత్వాన్నే కోల్పోబోతున్నారు అన్న సంగతి వారికి తెలియదు. ఎలక్ట్రిసిటీ పాస్ చేయడం ద్వారా మెర్క్యూరీ చుట్టూ ఏర్పడే ఈ ఎలక్ట్రికల్ ఫీల్డ్ ని టార్షన్ ఫీల్డ్ అంటారు. అయితే శాస్త్రవేత్తలు అనుకున్న దాని ప్రకారం ఇంతకు ముందు చేసిన ప్రయోగంలో ఈ మిషన్ ని కంట్రోల్ చేయలేకపోయారు. అయితే ఈసారి ఏర్పడే ఈ టార్షన్ ఫీల్డ్ ఖచ్చితంగా డైగ్లాక్ ని కంట్రోల్ చేస్తుంది అని వారు గట్టిగా నమ్మారు. అయితే వారు ఇంతకు ముందు చేసిన ప్రయోగంలో శాస్త్రవేత్తలు అయస్కాంత శక్తికి రేడియేషన్ కి మధ్యలో ఏర్పడిన ఒక ప్యాటర్న్ ని గమనించారు. అదేమిటంటే రెండు మ్యాగ్నెటిక్ సిలిండర్స్ సమాంతరంగా విపరీత దిశలో తిరుగుతున్నప్పుడు వాటి మధ్యలో ఎనర్జీ యొక్క ఒక స్పైరల్ ఫీల్డ్ ఏర్పడుతుంది. వాస్తవానికి అది స్పైరల్ ఫీల్డ్ కాదు, అది స్పేస్ టైంలో కలిగే ఒత్తిడి. ఆ ఒత్తిడి చాలా తక్కువగా ఉంటుంది. అందువల్లనే ఇంతకు ముందు జరిగిన ఆ ప్రయోగంలో చిన్న చిన్న వస్తువులు గాలిలోకి లేవడం, శాస్త్రవేత్తల గాలిలోకి ఎగరడం, వారి గడియారాలు ఆగిపోవడం జరిగింది. అయితే ఈ ఫీల్డ్లోకి ప్రవేశించే ఏ జీవం కలిగిన వస్తువైనా నల్లగా మాడిపోతుంది. దానికి కారణం రేడియేషనా లేదా మరేదైనా కారణముందా అన్న విషయం ఎవ్వరికీ తెలియదు. చిన్న చిన్నగా ఈ ప్రయోగం ముందుకు సాగే కొద్దీ ఎలక్ట్రిక్ వేవ్స్ రకరకాలుగా ప్రవర్తించడం కనిపించింది. అయితే దీనిలో ఏర్పడిన ఎలక్ట్రిక్ వర్టిక్స్ స్పీడును బట్టి ఆ రూమ్ లో ఉన్న లైట్స్ కూడా వెలగటం ఆగిపోవడం జరుగుతూ ఉంది. అయితే ఈ ఎక్స్పెరిమెంట్స్ అన్నింటినీ కెమెరాలో బంధించి తర్వాత పరిశీలించడం జరిగింది. ఆ రికార్డింగ్స్ లో ఈ వేవ్స్ పక్కనే ఉన్న స్పేస్ బ్లర్ గా ఉండటం గమనించారు. అక్కడ రియాలిటీ కరిగిపోతున్నట్టుగా అనిపించింది వారికి. వాస్తవానికి ఆ సమయంలో క్వాంటమ్ థియరీ పరిచయం లేదు. ఐన్స్టీన్, హైజన్బర్గ్ ఈక్వేషన్స్ ఇంకా ప్రాథమిక దశలోనే ఉన్నాయి. అందువల్లనే ఈ ఎక్స్పెరిమెంట్ ఏ లెవెల్ కి తీసుకుని వెళ్తుందో ఎవ్వరికీ అంతు చిక్కలేదు. అయితే ల్యాబ్ లో సైంటిస్టులు మాత్రం ఆ ప్రభావాన్ని అర్థం చేసుకోవడానికి మాక్సిమం ప్రయత్నాలు చేశారు. కొంతవరకు అర్థం చేసుకోగలిగారు కూడా. వాస్తవానికి సైన్స్ లో అసంపూర్ణంగా తెలిసిన ఏ పని మొదలు పెట్టకూడదు. అందువల్లనే ఈ బెల్ టైప్ మిషన్ పైన జరుగుతున్న ప్రయోగాల్లో భయంకరమైన అనుభవాలు ఎదురయ్యాయి వారికి. ఆ సమయంలో శాస్త్రవేత్తలు అక్కడి నుండి పక్కకు వెళ్లిపోయినా వారి నీడలు మాత్రం అక్కడే కొంతసేపు ఉండేవి. అది చూసిన వారికి ఒక ఆప్టికల్ ఇల్యూషన్ లా అనిపించేది. ఆ మిషన్ పనిచేస్తున్న సమయంలో ల్యాబ్ టెంపరేచర్ చాలా తగ్గిపోవడం గమనించారు శాస్త్రవేత్తలు. అంతేకాదు, అక్కడ పనిచేసే శాస్త్రవేత్తల మెమరీ కూడా సరిగ్గా ఉండేది కాదు. వారికి జరిగిపోయిన రెండు మూడు గంటల వ్యవధిలో ఏం జరిగిందో జ్ఞాపకం ఉండేది కాదు. అందువల్లనే ఎక్స్పెరిమెంట్ విషయంలో ఒకరికి ఇంకొకరు సంబంధం లేకుండా మాట్లాడుతుండేవారు. వాస్తవానికి ఎక్స్పెరిమెంట్ ఎంతసేపు జరిగింది అన్న విషయం కూడా వారి జ్ఞాపకానికి వచ్చేది కాదు. కొన్ని నెలల పాటు ఈ ఎక్స్పెరిమెంట్ జరుగుతూనే ఉంది. కానీ జర్మన్ సైంటిస్టులు మాత్రం ఒక కంక్లూషన్కి రాలేకపోయారు. కొంతమంది అయితే ఈ ఎక్స్పెరిమెంట్ కేవలం ఆ శాస్త్రవేత్తల పైన మాత్రమే ప్రభావం చూపించింది, ఆ గుహ బయట దాని ప్రభావం ఏమాత్రం లేదు అని నమ్మారు. అయితే చివరికి ప్రయోగం మాత్రం సక్సెస్ కాలేదు. యుద్ధం ముగిసిన తర్వాత సైనికాధికారులు, సైంటిస్టులు ఈ మిషన్ ని దాచడానికి చాలా ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగానే ఒక కాన్వాయ్ ఆ మిషన్ ని తీసుకుని బయలుదేరింది. ప్రత్యక్ష సాక్షులు చెప్పిన దాన్ని బట్టి ఆ మిషన్ ప్రయాణించిన దూరమంతా ఆ మిషన్ నుండి వచ్చే నీలిరంగు పొగతో నిండిపోయింది. అయితే ఆ కాన్వాయ్ ఎక్కడికి చేరుకుందనేది ఎవ్వరికీ తెలియదు. అయితే పోలాండ్ లోని ఔల్ మౌంటైన్స్ లో ఒక గుహలో దాన్ని దాచి ఉంచారని చాలా మంది చెప్తారు. కొంతమంది అయితే ఇప్పటికీ ఆ మిషన్ ఔల్ మౌంటైన్స్ లో ఉంది అని నమ్ముతారు. మరికొంతమంది చెప్పిన దాని ప్రకారం ఔల్ మౌంటైన్స్ చేరుకున్న తర్వాత చివరిసారిగా ఒక్కసారి ఆ మిషన్ పైన ప్రయోగం జరిగింది. ఆ ప్రయోగంలోనే ఆ ఎక్స్పెరిమెంట్ కండక్ట్ చేసిన శాస్త్రవేత్తలు ఆ బెల్ మిషన్ తో సహా మాయమైపోయారు. జర్మనీలో చాలా మంది ఇప్పటికీ నమ్మేది ఇదే. ఈ సిద్ధాంతానికి ఇంత పాపులారిటీ రావడానికి కారణం యూరోప్ లో ఎన్నిసార్లు యూఎఫ్ఓలను ఐడెంటిఫై చేశారో అవన్నీ ఆ గంట ఆకారంలో ఉండటమే. అయితే ఆ యూఎఫ్ఓల నుండి అరుపులు వినిపించేవని చెప్తారు చాలా మంది. అంతేకాదు, ఆ అరుపులు జర్మన్ భాషలో ఉండేవని కూడా అంటారు. ఆ అరుపులు కూడా అరుస్తున్నట్టు కాక ఆర్తనాదాల్లా వినపడేవి. ఎలాగంటే ఎవరో మిషన్ లో చిక్కుకొని తమను విడిపించమని వేడుకుంటున్నట్టు. ఆ అరుపులు మరెవరివో కావు, చివరిగా ఆ ప్రయోగం చేసిన ఆ శాస్త్రవేత్తలదే అని వారి నమ్మకం. అయితే ఎన్నైతే యూఎఫ్ఓలను గమనించారో ఈ ఘటనలో ముఖ్యమైన ఘటన పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగిన పెన్సిల్వేనియా ఘటన. ఈ ఘటనలో ఒక మండుతున్న గంట లాంటి పదార్థం భూమిపైకి రావడం కనిపించింది. పరీక్షగా గమనించగా అది యూఎఫ్ఓ కాదు, జర్మనీలో జరిగిన ప్రయోగం తాలూకు బెల్ అని చాలా మంది చెప్పారు. అంతేకాదు, ఆ బెల్ చాలా సమయం వరకు గాలిలోనే తేలింది, దానిపైన భూమి ఆకర్షణ శక్తి ప్రభావమే లేనట్టు. కొంతసేపు మండిన తరువాత అది భూమిని గుద్దుకోవడం జరిగింది. ప్రత్యక్ష సాక్షులు చెప్పిన దాని ప్రకారం అక్కడికి వెళ్లి చూస్తే ఒక పెద్ద గొయ్యి కనిపించింది అక్కడ. అంతేకాదు, కొన్ని రకాల జర్మన్ సింబల్స్ కూడా అక్కడ కనిపించాయి భూమి పైన. ఈ విషయం ఆర్మీ వరకు చేరుకోవడం, నాలుగు వైపుల నుండి రోడ్స్ బ్లాక్ చేయడం వెంట వెంటనే జరిగిపోయాయి. గంట వ్యవధిలోనే అక్కడి నుండి మనుషుల్ని సైతం వెళ్లగొట్టారు. సాక్షుల వద్ద నుండి సాక్ష్యాలను కూడా స్వీకరించలేదు. ఆ బెల్ మిషన్ ని అక్కడి నుండి మాయం చేశారు. ప్రపంచానికి అసలు ఏమీ తెలియకుండా చేశారు. ఈ ఘటన జరిగిన తర్వాత రెండు రకాల థియరీలు ప్రజల్లో చాలా పాపులర్ అయ్యాయి. అందులో మొదటిది, ఆ బ్లాస్ట్ తర్వాత ఆ టైం మెషిన్ పాడైపోవడం, అమెరికన్ ఆర్మీ దాన్ని రెడీ చేయడానికి చాలా ప్రయత్నాలు చేసి విఫలమైందనేది ఆ వాదన. ఇక రెండవ థియరీ ప్రకారం ఈ టైం మెషిన్ గురించిన న్యూస్ ప్రజల్లో ప్రబలకపోవటానికి కారణం అమెరికా దీన్ని బాగు చేసి ఉపయోగిస్తుంది ప్రపంచానికి తెలియకుండా అంటారు. అందువల్లనే ప్రపంచానికి ఏ ప్రాబ్లం వచ్చినా అమెరికా మాత్రం తట్టుకొని నిలబడగలుగుతుంది, ప్రపంచానికి పెద్దన్నలా అనేది ఆ వాదన. వాస్తవానికి అమెరికా పైన ఇటువంటి థియరీలు కొత్త ఏమీ కాదు. అమెరికా కబ్జాలో ఏలియన్స్ ఉన్నారని చాలా మంది నమ్ముతారు. అమెరికాలోని ఏరియా ఫిఫ్టీ వన్ లో వారిపైన ప్రయోగాలు చేస్తారని ప్రతీతి. ఇది అందరూ మాట్లాడుకునే విషయమే. అమెరికా చేసే ఈ ప్రయోగాల వల్లనే యూఎఫ్ఓలు ఆకర్షితమై ఎక్కువ యూఎఫ్ఓలకు సంబంధించిన న్యూస్ అమెరికా చుట్టూనే తిరుగుతుంటాయి. చివరగా చెప్పేది ఏమిటంటే, Nazi Germany ప్రపంచాన్ని హస్తగతం చేసుకోవడానికి చేయని ప్రయత్నమే లేదు. అందులో ముఖ్యంగా ఉపయోగించిన చెడుదారులే. ఆ చెడుదారులు అన్ని మూసుకుపోయినా కొన్ని అక్కడక్కడ ఇప్పటికీ బయటపడుతూనే ఉంటాయి. ముఖ్యంగా అణు పరీక్షలు చేసిన కొండ ప్రాంతాలు పోలాండ్లో ఎన్నో ఉన్నాయి. వాటికి దూరంగా ఉండాలని అక్కడ ప్రభుత్వం ఎప్పటికీ సూచిస్తూనే ఉంటుంది. తప్పు ఒకరు చేస్తే ఫలితాన్ని మరొకరు అనుభవించాల్సి వస్తుంది. ఇదే కదా మానవ జీవిత సారాంశం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, గంటను గట్టిగా కొట్టండి.